మిథున రాశి వారికి నూతన వ్యాపారాలు, పాత వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. కొన్ని మార్పులు తీసుకురావడం కోసం మీరు చేసే ప్రయత్నాలు అనుకూల దిశలో ఉంటాయి. మీ పేరు మీద ఉన్నటువంటి సంస్థలు, స్థిరాస్తికి సంబంధించినటువంటి అంశాలు అంతంత మాత్రంగా ఉండటం, ఎప్పటికప్పుడు ఏవో ఒక కొత్త సమస్యలు రావటం, వాటిలో నుంచి బయటపడడం, మళ్ళీ ఇంకొన్ని రావటము, మళ్ళీ వాటిలో నుంచి బయటపడడం, ఈ రకంగా కాలం వృధా అవడం అనేది సంభవిస్తుంది. ఈ విషయాలలో మాత్రం మీకు చేతనైనంత వరకు జాగ్రత్తలు తీసుకోండి. తద్వారా ప్రయోజనాలు కలుగుతాయి. కొత్త ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు, రాసే పరీక్షల్లో విజయాన్ని సాధించగలుగుతారు. అప్రయత్న కార్యసిద్ధి ఏర్పడుతుంది. మునుపెన్నడూ లేనటువంటి విధంగా ప్రజాదరణ, ధనాకర్షణ ఏర్పడుతుంది. ఒకానొక సందర్భంలో చేస్తున్నటువంటి ప్రయత్నాలలో లోపాలు, ఆటంకాలు ఎదురవుతున్నట్లు తత్సంబంధిత వ్యక్తులు ఆ కారణాలను గ్రహించగలుగుతారు. అక్కడికక్కడే అవి రెక్టిఫై చేసి మళ్ళీ అప్లికేషన్లు పెట్టడము, మళ్ళీ పునర్ప్రయత్నాలు చేయడం అనేది జరుగుతుంది. మూడొంతులు ఇందులో మంచి ఫలితాలను అందుకుంటారు. విమర్శించే వాళ్ళు ఎక్కువగా ఉన్నట్టు అభిమానించే వాళ్ళు, ఆదరించే వాళ్ళు గణనీయంగా తగ్గిపోతుంటారు. దీనికి మనం బాధపడవలసినటువంటి అవసరం ఏమీ లేదు. నాన్న వాళ్ళు నలుగురుంటే చాలు, అక్కర్లేని వాళ్ళు 40 మందిని మనమేం చేసుకుంటాము? ఇంతమందిని మనం పోషించలేము, ఇంతమందిని మనం ఉద్ధరించలేము. ఇది గ్రహించి మెలగండి. వెళ్ళిపోయిన వాళ్ళు వెళ్ళిపోయిన వాళ్లే, అమ్మయ్యా వెళ్ళిపోయారు అని నిశ్చింతగా మీరు బాధపడకుండా ఉండండి. అంత మాత్రమే. అనవసరమైనటువంటి బాధపడి కొత్తగా ఇంకొక నలుగురిని తీసుకొచ్చుకొని భర్తీ చేసి కుటుంబాన్ని కూడా మళ్ళీ బాధ పెట్టద్దు. ఇది కాస్తంత గ్రహించి మెలగండి. ఎవరెంతైనా కూడా వాళ్ళంతలోనే ఉండాలి. ఇది నా అభిప్రాయం.
ఈ వారం స్త్రీలకు నూతన కార్యక్రమాలు అనుకూల దిశలో ఉంటాయి. శుభకార్యాలకు సంబంధించిన విషయాలు, గృహప్రవేశానికి సంబంధించినటువంటి అంశాలు అనుకూలంగా ఉంటాయి. దీనికి తగినటువంటి ఏర్పాట్లు, మంచి డేట్ ని కుదుర్చుకోగలుగుతారు. దైవ కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల ఆకర్షితులవుతారు. దూరానున్నటువంటి స్నేహితుల ద్వారా ఒకానొక ముఖ్యమైనటువంటి సమాచారాన్ని గ్రహించగలుగుతారు. దీని ద్వారా కొంతమంది అయిన వాళ్ళ ద్వారానే మనం నష్టపోతున్నాము అని సుస్పష్టమైనటువంటి సాక్ష్యాలు కూడా దొరుకుతాయి. ఎవరి ముందరైతే ఇవి ఉంచాలో వాళ్ళ ముందర మీరు ఉంచి మీరు మాట్లాడవలసినటువంటి నాలుగు మాటలు మాట్లాడే విధంగా మీ ఆలోచన, మీ ధైర్యము, మీ శక్తి ఏర్పడతాయి, కలుగుతాయి. శివానుగ్రహం ఖచ్చితంగా ఉంటుందమ్మా. మీ బాధ్యతలు మాత్రమే మీరు నిర్వహించండి. అవతల వాళ్ళ బాధ్యతలు మీరు మోసే ప్రయత్నం కానీ ఆ ఆలోచన మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చెయ్యదు. ఎవరి జీవితం వాళ్ళది. ఈ విషయం గ్రహించి మెలగండి. అంతవరకే. ఈ వారం మిథున రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 3. ప్రతిరోజు ప్రతినిత్యం రుణవిమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. ఏదైనా శైవ క్షేత్రంలో మహాశివరాత్రి రోజున అమృత పాశుపత హోమాన్ని జరిపించండి. శివానుగ్రహం లభిస్తుంది. మహాపాశుపత కంకణాన్ని చేతికి ధరించండి. ఇంట్లో వ్యాపార ప్రదేశాలలో అష్టమూలిక తైలంతో నిత్య దీపారాధన చెయ్యండి.